ఈ లైవ్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది ఫ్రీ కంటెంట్. మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈ లైవ్ని యాజ్గా వాడుకోవచ్చు. ఇది డౌన్లోడ్ చేసి మీ దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. రెండోది, అన్ని యూట్యూబ్ ఛానళ్ళకి ఫ్రీగా, కాపీరైట్ లేకుండా, ఎలాంటి మానిటైజేషన్స్ లేకుండా ఫ్రీగా కంటెంట్ అందించాలనేది తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిర్ణయం తీసుకుంది. అందుకోసమే ఫ్రీగా అందరికీ కంటెంట్ ఇవ్వడం ఇయ్యడ ఇయ్యాలనేటువంటి ఒక విశాల దృక్పథంతో మా భావజాల వ్యాప్తి కోసం, ఇందులో భావజాల వ్యాప్తి కోసం అందరికీ, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా, ఉంటే ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకొని మీ దాంట్లో వేసుకోండి. సో మీ మీ దాంట్లో ఉన్నటువంటి వ్యూవర్స్కి కూడా ఇది చూపించండి. అలాగే ఇంకా అదే కాదు, శనార్తి తెలంగాణ పత్రిక ఉంది కదా, శనార్తి తెలంగాణ పత్రిక ఉంది కదా, ఇక్కడ మీకు మీకు మీ జిల్లాలో మీరు సొంతగా పత్రిక, డిజిటల్ పత్రిక నడుపుకోవాలంటే జస్ట్ శనార్తి తెలంగాణ పత్రికకు సంబంధించి ఒక చిన్న అగ్రిమెంట్ చేసుకోండి. అగ్రిమెంట్ ఏంటంటే మేము ఫ్రీగా ఇస్తాం మీ అందరికీ. ఇక్కడ శనార్తి తెలంగాణ ప్లేస్లో మీ టైటిల్ పెట్టుకోండి, మీ టైటిల్ పెట్టిస్తాం మేమే. శనార్తి తెలంగాణ ప్లేస్లో మీ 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 పత్రిక పేరు పెట్టి మీకు ఇస్తాం, డిజిటల్ పేపర్ ఇస్తాం. దీనికోసం ఎవరైతే ఈ కొలాబరేషన్ పెట్టుకోవాలనుకుంటారో మాతో, అంటే ఫ్రీగా కంటెంట్, ఇటు యూట్యూబ్ కంటెంటు, ఇటు ఫ్రీగా న్యూస్ పేపర్, ఈ రెండింటిని మీకు అందించడం కోసం మేము చేస్తున్నటువంటి ఒక, అంటే ఇది లాభాపేక్షలతోనో దేనికోసమో చేసేటువంటి కార్యక్రమం కాదు, వాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకుపోవడానికి చేస్తున్నటువంటి ఒక కంటెంట్. ఇప్పుడు శనార్తి తెలంగాణ ఉంది, శనార్తి తెలంగాణ ప్లేస్లో మీ మీ పేపర్ ఏదో ఉంటుంది కదా, మీ కాకతీయానో లేకపోతే మీది ఇంకోటనో ఇంకోటనో పేపర్ ఉంటుంది కదా, ఆ టైటిల్స్ మాకు ఇస్తే, అంటే మాకు ఇవ్వడం అంటే మీరు ఫస్ట్ ఒక చిన్న అగ్రిమెంట్ చేసుకొని మాకు కావాలని చెప్పి అగ్రిమెంట్ చేసుకుంటే మీకు ఇది వస్తుంది. ఎవరైతే యూట్యూబ్ కంటెంట్ ఫ్రీగా కావాలనుకుంటారో, ఎవరైతే న్యూస్ పేపర్ ఫ్రీగా కావాలనుకుంటారో, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీకు మీకు సంబంధించినటువంటి వార్తలు మేమే చదువుతాం, మీ వీడియోలు మేమే ఇస్తాం, మీ కంటెంట్ అంతా మేమే ఇస్తాం. ఖాళీ మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈ వీడియోని దాంట్లో వేసుకోండి, ఫ్రీగా మీరు న్యూస్ పేపర్ మీ పేరు మీద పెట్టుకోండి, సర్క్యులేట్ చేసుకోండి, కూర్చో ఇంట్లో కూర్చొని మీరు డబ్బులు సంపాదించుకోండి. సో ఇది మీ మీకు ఉపాధి దొరుకుతుంది, ప్లస్ మా భావజాల వ్యాప్తి జరుగుతుంది.
మీరు మానిటైజేషన్ చేసుకోవచ్చు.
మీరు మానిటైజేషన్ చేసుకుని డబ్బులు సంపాదించుకోండి, ఇబ్బంది ఏం లేదు. అయితే మీరెవరైతే మీ యూట్యూబ్ ఛానల్లో మా లైవ్ వేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మీకు న్యూస్ పేపర్ కావాలని మీరు అనుకుంటా ఉన్నారో, జస్ట్ సుదర్శన్ నెంబర్ ఒకసారి చెప్తా, సుదర్శన్తో టచ్లో ఉండండి.
Nine seven zero zero one seven zero three six eight four.
Nine seven zero one seven zero three six eight four ఈ నెంబర్కు కాల్ చేయండి. మన సుదర్శన్ అన్న కాల్ చేస్తే కాల్ చేస్తే మీకు ఫ్రీ యూట్యూబ్ కంటెంట్, And news paper also. మీరు ఎక్కడెక్కడో డిజైన్లు చేయించి డబ్బులు ఖర్చు పెడతారు, అదేమీ వద్దు. మేమే ఫ్రీగా కంటెంట్ ఇస్తాం మీకు, మేమే ఫ్రీగా కంటెంట్ ఇస్తాము, మేమే ఫ్రీగా మీకు యూట్యూబ్ వీడియోస్ ఇస్తాము. ఎవరైతే మాకు పని లేదనుకుంటారో జస్ట్ యూట్యూబ్ ఛానల్ ఒకటి రెడీ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్లో ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోలను మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు డౌన్లోడ్ ఎట్లా చేసుకోవాలి? మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ లింకును కాపీ చేసుకోండి. ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది, మార్నింగ్ న్యూస్ విత్ మల్లన్న ఇది ఉంది. దీంట్లో తీన్మార్ మల్లన్న అఫీషియల్ పేజీలో వస్తుంది. ఆ తర్వాత తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఈ లింకును కాపీ చేసుకోండి. ఈ లింకును కాపీ చేసుకొని గూగుల్కి వెళ్ళి యూట్యూబ్ వీడియో డౌన్లోడర్ అని కొట్టండి, దాంట్లో పేస్ట్ చేయండి, వీడియో డౌన్లోడ్ అయితే నెక్స్ట్ నీ యూట్యూబ్ ఛానల్లోకి అప్లోడ్ చేసుకోండి. కాపీరైట్ లాంటిది ఏమీ లేదు, ఎందుకంటే దీంట్లో కంప్లీట్గా ఇది పబ్లిక్ కోసమే వదిలిపెడుతున్నటువంటిది, అందుకోసమే ఎక్కడ కూడా దీన్ని వాడట్లేదు. కంప్లీట్గా పబ్లిక్ కోసమే ఫ్రీగా చాలామంది యువకులు ఈ వీడియోని తీసుకోవడం కోసం వాళ్ళు మీకు ఎంతో కొంత సంపాదించుకోవచ్చు, ఉత్తగానైతే ఉండదు, ఎంతో కొంత మీ ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. మీరు ఎలాంటి అన్న ఢిల్లీ వెళ్తున్నాడా సుదర్శన్ అన్న అంటుండు, చెప్తా బాయ్ సాబ్ పోతారా బోడా అనేది. కానీ మీరు ఎలాంటి కాపీరైట్ లేదు, ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు, ఎలాంటి మానిటైజేషన్ లేదు, ఫ్రీగా మీరు ఈ కంటెంట్ను వాడుకోండి. అలాగే న్యూస్ పేపర్ను కూడా మీ దగ్గరికి తీసుకురావాలనుకుంటున్నాం. సో మీరు ఎవరైతే మాట్లాడన్నా మాట్లాడు ఎవరనేది.
హలో,
సో మీ అందరి కోసం ఇస్తున్నటువంటి అంశం ఇది.
చెప్పండి.
సో దయచేసి ఈ దాన్ని ఫ్రీగా వాడుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే బీసీలలో వచ్చినటువంటి చైతన్యం, బీసీలలో వచ్చినటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యానికి నిజంగా ఫిదా అయితా ఉన్న యువకుల్లో కంప్లీట్గా మార్పు వచ్చేసింది. బీసీ యువకులంతా మేమంతా ఒకటి అనేటువంటి ఒక సీరియస్గా ఒక చోట జరిగిన ఎలక్షన్లో వాళ్ళ తల్లిదండ్రులు అమ్ముడు పోయారు, కానీ బీసీ యువకులు గట్టిగా నిలబడి రెడ్లకు వ్యతిరేకంగా నిలబడి కొద్ది తేడాలో ఓడిపోయినటువంటి ఆ బిడ్డ ఈ ప్రజల కోసం ఏం ఆలోచిస్తుండో, ఈ బీసీల గురించి ఏం మాట్లాడుతున్నారో ఇది చూడండి.